హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఇది దొండ తీగ. మేము మొన్న తీగలన్నీ కూడా కట్ చేసినప్పుడు దీన్ని పైన మొదల వరకు కట్ చేసాము. చూడండి, ప్రతి బ్రాంచ్లో ఇగురు వచ్చిందండి. ఇది organic prabha ప్రవీణ్ గారి దగ్గర తీసుకున్న మొక్కలండి. ఎంత బాగా హెల్తీగా ఉన్నాయి చూడండి. మా మాన్యూర్ వాటర్ కూడా అలాగే ఈ మొక్కలకు చాలా బలాన్ని ఇస్తుంది. ప్రతి బ్రాంచ్లో ఇగురు వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ దొండ తీగ దాదాపు ఒక 1 మంత్లో మొత్తం పైన పందిరంతా కూడా పరుచుకుంటుంది. ఇది రెండవ తీగ చూడండి ఎలా ఎగురు వచ్చిందో, ఎంత బాగా ఎగురు వచ్చిందో చూడండి. ప్రతి బ్రాంచ్లో ఎగురు వచ్చింది అంటే సాయిల్ అనేది ఇంత హెల్తీగా ఉందని లెక్క అనమాట. మేబీ విత్తనం కూడా చాలా మంచిదండి. organic prabha Praveen గారిది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. ఇవి తీసుకొని ఇది సెకండ్ క్రాప్ అంటే ఆయన చెప్పారు మొక్కను ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తుందని. మేము కూడా అలాగే చేసాము. చూడండి ఎంత బాగుందో, ప్రతి బ్రాంచ్లో ఎగురు వచ్చింది. ఈ బ్రాంచ్ ఈ మొదలు కానీ ఇట్లా మట్టిలో పడుకోబెట్టేస్తే ప్రతి బ్రాంచ్కి వేరు కూడా వస్తుంది అన్నమాట. ఇది కాకర తీగ. ఫామ్ అంతా కూడా కొత్త తీగ పెట్టేసినాం. ఇగో ఇదంతా కాకర తీగ అండి, దొండ తీగ, కాకర తీగ. నెక్స్ట్ సొరకాయలు, గుమ్మడికాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా మొలకలు రావాల్సి ఉన్నాయి. అవి రాగానే ఇవి కూడా ఇక్కడ పెట్టేస్తాం. పందిరి చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం రెడ్ సాయిల్ అండి. ఇదంతా పాలకూర. ఇది మా ఇంటికి సరిపోని పాలకూర. ఇది పుదీనా చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి పుదీనా. ఇది పపాయ, పపాయ కూడా వచ్చేసింది. ఇదంతా కూడా మన Organic Family న్యాచురోపతికి సంబంధించిన ఫామ్. అది పెసర. ఇది తులసి అండి. తులసి చాలా బాగుంటుందండి మన ఫామ్లో. చూడండి ఎంత బాగుందో తులసి. ఇదంతా కూడా తులసి అండి. దాదాపు నేను వెళ్తే దాంట్లో కనిపించాను, ఫుల్ ఫిల్గా ఉంటుంది ఫామ్ అంతా. సగం ఫామ్ అంతా తులసియే ఉంటుంది. ఇది కరివేపాకు చూడండి, కరివేపాకు ఎంత బాగా వచ్చిందో. ఈ మట్టి చెత్త ఇదంతా కూడా పైన కానుగ చెట్టు ఉందండి. ఆ కానుగ చెట్టు ఆకులన్నీ రాలితే ఇవన్నీ వేసి ఇందులో వేసి మట్టిలో వేసి తొక్కేస్తాము. ఇదంతా తీసేసిన తీగ, ఇందాక మీరు చూసింది తీసేసిన తీగ అంతా కూడా అందులో వేసి తొక్కేస్తాము. తొక్కి వాటర్ అప్లై చేస్తే మొత్తం అంతా ఎరువులాగా తయారైపోతుంది. ఇదంతా పందిరండి. ఇప్పుడు ఆ పందిరంతా.